నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు చికెన్ పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చికెన్ పచ్చడి చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చికెన్ పచ్చడి అనేది చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేసానో చూసేద్దామా, రండి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పచ్చడి కోసము ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి శుభ్రం చేసుకున్న చికెన్ని వేయండి. స్కిన్లెస్ చికెన్ తీసుకోవాలి. తర్వాత ఇది మీడియం సైజ్ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసి మంట మీడియంలో ఉంచి కలుపుకోండి. చికెన్లో నుండి వాటర్ అనేది వస్తుంది, అది కొంచెం ఇంకాలి. అందుకే నూనె ఏమి వేయకుండా ఇలాగ ముందుగా ఫ్రై చేసుకోవాలి. నేను కొద్దిగా బోన్స్ అనేవి వేస్తున్నానండి, వేసాను. మీకు ఇష్టం లేకపోతే మెత్తటి ముక్కలతో చేసుకోండి, కానీ బోన్స్తో చేసిన చికెన్ పచ్చడి అనేది బాగానే ఉంటుంది. కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. నేను కొద్దిగానే అంటే ఇది ఒక మూడు వందల గ్రాములు ఉంటుందండి చికెన్ అనేది. చూడండి, ఇలా వాటర్ వస్తుంది కదండి, ఇది కొంచెం ఇలాగ వాటర్ అంతా ఇంకింది. ఇప్పుడు ఇలా ఇంకిన తర్వాత నేను నువ్వుల నూనె వేస్తున్నానండి. కొద్దిగా పచ్చడి కాబట్టి నేను ఈ చికెన్ ముక్కలు అనేవి తీయలేదు, లేదంటే చికెన్ ముక్కలు అనేవి తీసేసి మళ్ళీ వేరేగా నూనె వేసుకోవచ్చు. కానీ నేను కొంచెం పచ్చడి చేస్తున్నాను కాబట్టి ఈ చికెన్ ముక్కలు ఇలా వేగిన తర్వాత నూనె వేసేస్తున్నాను. నువ్వుల నూనెతో చేసుకుంటే చికెన్ పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకునేటప్పుడు ఆ నూనె తిన్నా సరే ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి, మామూలు నూనె అయితే తినకూడదు అంతగా కాబట్టి. నూనె వేసిన తర్వాత కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టండి. మంట సిమ్లోనే ఉంచి ఈ వేగ వేపాలి. చికెన్ ముక్కలు అనేవి నూనెలోని బాగా వేగాలి. నువ్వుల నూనె వేసాం కదండి, ఇలా కొంచెం బాగా పొంగునట్టు ఉంటుంది, ఏం పర్వాలేదు. అదే ఇలా కలుపుకొని అలాగే దగ్గరికి కొద్దిగా వేగాలి. చికెన్ ముక్కలు అనేవి మంచిగా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అలానే మరీ ఎక్కువసేపు వేపకండి, ముక్క అనేది బాగా గట్టి పడిపోతుంది, పచ్చడి అనేది అంత బాగోదు. ఇది కొంచెం వేగిన తర్వాత రెండు లేదా మూడు టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువైనా ఏం పర్వాలేదండి, నేను మూడు టీ స్పూన్స్ వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా కలుపుకోండి. మంట సిమ్లోనే ఉంచి కలపండి, లేదంటే అడుగు పట్టేస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. చికెన్ ముక్కలు అనేవి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మూత పెట్టి ఇది పక్కన ఉంచండి. ఇందులో మసాలా కోసము స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టి ఒక టేబుల్ స్పూను ధనియాలు, పావు టేబుల్ స్పూను ఆవాలు, అర టీ స్పూను జీలకర్ర, కొద్దిగా యాలకులు, పావు టీ స్పూన్ మెంతులు, లవంగాలు ఒక నాలుగు లేదా ఐదు, చిన్న చెక్క, వీటిని వేసి మంట సిమ్లోనే ఉంచి వేపుకోవాలి. ఇవి అస్సలు మాడనివ్వకండి, మాడితే మాత్రం పచ్చడి అనేది చేదు వచ్చేస్తుంది కాబట్టి మాడకుండా సిమ్లోనే వేపుకోవాలి. వేగాక చల్లారిన తర్వాత పొడి చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు పక్కన ఉంచిన చికెన్ మూత తీసి చూడండి ఒకసారి. ఇది నూనె అంతా ఇలాగ పొంగు అనేది అంతా ఇలా ఇంకిపోయిందండి. ఇది గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇందులోని ఉప్పు, కారం, మసాలా పొడి అన్నీ కలుపుకోవాలి. చల్లగా అవ్వకూడదు, గోరువెచ్చగా ఉండాలి. మీకు చల్లగా అయిపోయిందని అనుకుంటే మళ్ళీ ఇంకొంచెం వేడి చేయండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు ఉప్పు వేయండి. కల్లుప్పు అయినా మిక్సీలో వేసి పొడి చేసి వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ మామూలు సాల్ట్ ఉంటుంది కదండి, అదైనా వేయచ్చు. ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేయకండి. సరిపడలేదు అనుకుంటే మళ్ళీ వేయచ్చు. ఈ పొడి కూడా ధనియాలు, మెంతులు, ఆవాలు ఇవన్నీ పొడి చేసి ఉంచాం కదండి, ఆ పొడి వేయండి. ఒక కప్పు కారం వేస్తున్నాను. ఉప్పు కారం అనేది ఇలా కలిపిన తర్వాత మీకు సరిపడలేదు అనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత నాకు కారం సరిపడలేదు, ఇంకొంచెం కారం వేస్తున్నాను. కారం, ఉప్పు, కారం ఇవన్నీ వేసిన తర్వాత కలుపుకున్నాక ఇది పూర్తిగా చల్లగా అవనివ్వాలి. ఈ పచ్చడి అనేది చ బాగా చల్లగా అయిన తర్వాత ఒక నిమ్మకాయ రసాన్ని పిండి వేసుకోండి. వేడి మీద మాత్రం అస్సలు వేయకూడదు. నిమ్మరసం అనేది చల్లగా అయ్యాక వేయాలి. నిమ్మరసం వేసి కలుపుకున్న తర్వాత ఇంకా చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోయినట్లు. ఇంక ఇది గాజు సీసాలోని ఎత్తిపెట్టుకుంటే మీకు రెండు నెలలు ఏం పాడవకుండా ఉంటుంది. రెండు నెలలకి ఇంకొంచెం ఎక్కువ రోజులే ఉంటుంది, కానీ మరీ నాన్ వెజ్ అనేది ఎక్కువ రోజులు ఉండకుండా చూసుకోవాలి. ఈ చికెన్ పచ్చడి అనేది ఒక నెల రోజులకి ఉండేటట్టుగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంక అంతకుమించి ఎక్కువ రోజులు తినకపోతే మంచిది, తప్పితే రెండు నెలలు. అందుకే నేను కొద్దిగానే పచ్చడి చేశాను. పిల్లలు హాస్టల్లో ఉంటారు కదండి, వాళ్ళకి తప్పదు, కనీసం ఒక రెండు నెలల వరకైనా వాళ్ళకి ఉండేటట్టుగా చేసుకోవచ్చు పచ్చడి. మరీ ఎక్కువ రోజులు లేకుండా చూసుకోండి. అంతే అండి, చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోయినట్లే. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.